ఆలుగడ్డ సలగడ కొన్నోడు లేడు. అకే వీడికి రమ్మని ఆయనను ఇక్కడ రా.
ఎవరిని?
ఇప్పుడు ఎక్కిన వాళ్ళు ఎవరో ఇక్కడికి రమ్మని మార్కెట్ లోపలికి.
ఉమ్.
ఆ, అగో మా కోడలు చెప్తారు, పోనీ చెప్తా.
కాదు, పి- పింఛను వస్తుందమ్మా.
నీ పింఛన్ లేదు, ఏమి లేదు. ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు ఆయన మూడు చచ్చిపోయి ఇక చేస్తా అగ చేస్తా అని ఇది లేదు అది లేదు, కూపన్ కారట కూడా లేదు. మా ఏం చేసిండాడు?
ఉమ్. ఏం చేయలేదంట.
కూపన్ ఏం చేయాలి అయితే రోజు తిడుతున్నా.
కాదమ్మా, ఉమ్, రెండు వేలు రే- రెండు వేలు పింఛన్ నాలుగు వేలు చేస్తాడు కదా.
ఒక్క రూపాయి కానీ ఎక్- నాకు మొత్తమే లేదంటే నలభై ఏళ్ళ కింద అప్పుడు కాగితాలు ఉన్నాయా?
ఉమ్.
లేవు. నలభై ఏళ్ళు నాకు ఒక్క రూపాయి కూడా ఇక చేస్తాం ఆగ చేస్తాం అన్నారు. బస్సులో చేయలే, బయట చేయలే, ఎవరు చేయలే.
ఉమ్.
ఇప్పుడు అత్తే కొత్త పింఛన్లు అంటే అవి కూడా లేదు.
ఉమ్.
కూపన్ కారట ఒకడ పెడితే అయితే ఎవడ ఎత్తుకపోయింది, అది కూడా లేదు. ఏం చేయాలి? ఇద్దరు పిల్లలు పట్టుకొని నలభై ఏళ్ళ సంచి వస్తున్నా.
ఉమ్.
అలా పెళ్లి చేసి ఒగ్గిది అడి పవసరం అమ్ముకుంటా.
ఉమ్. Rythu Bandhu ఇచ్చినాం.
Rythu Bandhu
Rythu Bandhu runamafi చేసిండు కదా.
ఏం నాకేది లేదు, తిరగలేక నేను ఒక్కదాన్ని.
గ్యాస్ వస్తుంది ఐదు వందలకి.
ఏ ఐదు వందలకి పడుతుండు, పడితే రూపాయి పడతలేదు.
ఆ, ఇత్తనాండ కదా, ఇత్తనాండు ఇత్తనారని బయట కూడా చెప్తారు కదా.
ఏ వాళ్ళు అవన్నీ వేస్ట్ మాటని.
ఉమ్. ఎట్లా గవర్నమెంట్ ఎట్లా ఉంది ఇప్పుడు?
ఏ గవర్నమెంట్ చల్లగా ఈ నచ్చిన సంది అయితే ఏం చేయలే. పింఛన్ చేస్తాను కేసీఆర్ అందరికి మూడు తెచ్చిపోయిన వాళ్ళకి పింఛన్ చేస్తా అన్నాడు. ఎప్పటి సంది ఆయన కేసీఆర్ ఉన్న సంది చేత చేత నాకైతే తిరిగి తిరిగి అట్లొచ్చి ఆలీలో పెట్టినాం. ఓ ఇరవై వేలు రాక ఇరవై ఇరవై వేలు రాక పెట్టిన ఎవడు చేయలే.
ఉమ్. ఉమ్.
అత్త చేస్తావు లేకుంటే లేదు, అత్త చేస్తావు లేకుంటే లేదు. అయ్యా మంచిన బిడ్డ నాకు పింఛన్ రావాలి, నీకు ఐదు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా, ఇది తెచ్చుకుంటూ వచ్చిన. వీళ్ళు చేస్తలేరు, నాలుగు చేస్తలేరు, అవి పడతలేవు, ఏం చేయాలి అంటారు, తింటారు ఊరుకుంటారు.
ఉమ్. ఇక మనం డబ్బులు పెట్టినా కానీ ఎవరు చేసింది లేదంట.
నేను చెప్తున్నా కదా కుల్లా, రూపాయి లేదు.
ఉమ్.
ఏం పనికి ఎక్కి తిరుబాసు ఊక పోతాం అయ్యా, ఏం పనిలే మా కోరక మేమేనాడు పిరు బస్సుకు
ఫ్రీ బస్ ఎక్కలేవా? మీకోసం పెట్టినట్ట.
ఉమ్.
ఎప్పుడన్నా పోతుంది ఆడైతే ఆరు నెలలకు మూడు నెలలకు ఊక పోతామా? పిరి బస్సు ఉందని ఇక ఆడికిడికి తిరుక్కుంటుండే, ఎందుకు పెట్టినట్టు అది? ఈ లేని వాళ్ళకు అదే వాళ్ళకు ఇచ్చినా కానీ సింగారం పిరి బస్సు ఊక తిరుగుతాం మేము. ఊళ్ళ పంట ఏం చేయ తిరుగుతాం, వేస్ట్ అయ్యా.
కరెంట్ ఫ్రీ ఇస్తున్నాడు రెండు వందల యూనిట్.
ఏ ఇవ్వలేరు ఊళ్ళో. ఇప్పుడు అది కూలిపోయిన ఇల్లుకే మొన్న మూడు వేల రూపాయలు కట్ కడతావా లేదా అని వసూలు చేసిండు.
ఉమ్.
లేదేం లేదని అడే ఏం చేసినట్టు ఇత్తలేరు మాకు, మేమే కడుతున్నాం, మేమే చేస్తున్నాం.
మరి ఐదేళ్ళు ఉంటాడంట.
ఏమో ఉంటాడో పోతాడు.
అంటే ఉంటాడో పోతాడో నీకు తెలియదా?
ఏ- నాకైతే ఏం లేదు, చెప్తున్నా కుల్లా.
ఇన్ని ఇన్ని లేదంటున్నావు కదా, ఓటు వేసినావు కదా నువ్వు, నీ ఓటు వల్లే గెలిచి.
ఓటు వేసినా ఓటు వేస్తే ఏం లాభం ఉంది? మేము వేసినాం. వీడికి రమ్మని మార్కెట్ లోపలికి, మేము అందరం మాట్లాడతాం. మీరు వచ్చి వే- మీరు పోయి ఏం చెప్తారు?
ఓకే.
మార్కెట్కి వస్తే ఇవన్నీ చూస్తాడు, ఆ, చేస్తాడు.